బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యోతి ప్రకాష్ బాయి మరియు అనంత్ బాయి ద్వారా మధ్యన జరిగినటువంటి పోడ్కాస్ట్ టాపిక్లో జ్యోతిష్క శాస్త్రం గురించి, వేదాల్లో ఏ విధంగా జ్యోతిష్క శాస్త్రం చెప్పింది అని దాని గురించి కొన్ని ప్రశ్నలు, దాని వివరణ అనంతబాయి అడుగుతూ ఉంటే మనకు జ్యోతి ప్రకాష్ బాయి సమాధానాలు ఇస్తూ ఉన్నారు. ఇది మంచి వీడియో అని భావిస్తూ ఉన్నట్లయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు చూడండి. దివ్య ఆత్మలు ఈ యొక్క సమాచారం మీకు అందరికీ అందించాలి అనే మేము ప్రయత్నము చేస్తూ ఉన్నాము. జ్యోతిష్క శాస్త్రం యొక్క రచన ఎందుకు చేయాల్సి వచ్చింది, దీని యొక్క డీటెయిల్ మనం ఈరోజు ప్రారంభిద్దాము. పురాతన వైదిక శాస్త్రం ఒకటి జ్యోతిష్క శాస్త్రము. దీనిలో యాక్చువల్గా ఏముంది అంటే ఇది ఋగ్వేదము, యజుర్వేదములో కూడా ఉన్నది. దాని నుండి ఈ యొక్క జ్యోతిష్క శాస్త్రం అనేది వేదం నుండి వచ్చింది. మనం చూసినట్లయితే వేదాంగాల్లో కూడా మరి ఈ జ్యోతిష్క శాస్త్రము ఉన్నది. అయితే ఆ దాంట్లో ఏముంది, ఇంగ్లీష్ వాళ్ళు దీన్ని ఎక్స్ట్రాలజీగా చెప్తూ ఉంటారు. ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష శాస్త్రము. ఇక సైన్స్ వాళ్ళు కాబట్టి జ్యోతిష్క శాస్త్రము నాలెడ్జి వాళ్ళకి లేకపోయినా, ఎందుకంటే వైదిక నాలెడ్జి ఏదైతే ఉందో అది ఎస్ట్రోనామీ నుండి వచ్చింది. అంటే ఎస్ట్రోనామీ అంటే ఏంటి, వేదాల్లో ఏదైతే ఖగోళ శాస్త్రజ్ఞం గురించి చెప్పారు దాన్ని సైంటిస్టులు వాళ్ళు ఖగోళ శాస్త్రీయం శాస్త్రజ్ఞము, ఖగోళ శాస్త్రము అంటూ ఉంటారు. గ్రహాలు నక్షత్రాలు ఎలాగా పాత్ర ప్లే చేస్తూ ఉన్నాయి, ఈ లెక్కతోటి ఆత్మ జన్మ తీసుకున్న దాన్ని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆత్మ అంటే జన్మ, బేబీ శిశువు జన్మ తీసుకునే నక్షత్రము, ఈ యొక్క రాశి, ఈ గ్రహ బలము అని మనకు సనాతన ధర్మం ఎప్పటి నుండో ఈ భూమి మీద మరి ఈ వేదాలు శాస్త్రాలు ఉన్నప్పటి నుంచి ఈ యొక్క గణితము, ఈ యొక్క గ్రహ నక్షత్రాలను గణించటం అనేది జరుగుతుంది. ఏ ఆత్మ అయితే జన్మ తీసుకుంటుందో ఆ ఆత్మ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, కాలము అనేది నిర్ణయించటం జరుగుతూ ఉంటుంది. ఈ కాల నిర్ణయము చేస్తూ చేస్తూ ఉన్నప్పుడే అందరూ జ్యోతిష్క శాస్త్రము గురించి చెప్పడం తెలిసింది.
దీనిని మరి క్యాలిక్యులేషను వేసినట్లయితే స్పేస్లో, అంతరిక్షంలో ఏదైతే మనకు కనిపిస్తూ ఉన్నాయో అది బ్రహ్మాండం లోపల భూమి, దానిపైన నవగ్రహాలు, ఈ నవగ్రహాలు సూర్యుడు చుట్టూ తిరగటం. మరి ఈ నవగ్రహాల్లో చంద్రుడు సూర్యుడుని లెక్కించరు. గ్రహ భూమిని పైన ఉండేటువంటి ఫ్యాక్ట్ కనుక దీనితో పాటు మనకు నక్షత్రాలు కూడా ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ యొక్క విషయాన్ని గురించి వైదిక విజ్ఞానం కూడా మరి చెప్తూ ఉంటుంది. చైతన్యమైనటువంటి శక్తి ఆత్మ పైన ప్రభావం అనేది చూపిస్తుంది అని. చైతన్యమైనటువంటి శక్తే ఆత్మమైన ప్రభావం చూపిస్తుంది, కానీ ఈ గ్రహాలు నక్షత్రాలు కాదు అని ఆధ్యాత్మికం చెప్తుంది. దీన్ని దాని యొక్క అరేంజ్మెంట్ అనేది అది చేసుకుంటూ ఉంటుంది. ఈ లెక్కతోటి ఆత్మ పైన ప్రభావం వేస్తూ ఉంటుంది, తత్వం పైన కూడా ప్రభావం వేస్తూ ఉంది. కనుక క్యాలిక్యులేషన్ అనుసారంగా ఇవిని లెక్కించటము జ్యోతిష్క శాస్త్రం యొక్క బేసికల్. పన్నెండు రాసులు ఉన్నాయి. మేష రాశి అని స్టార్ట్ చేస్తారు. వారి యొక్క దినచర్య లక్షణాలు ఎలా ఉంటాయంటే భూమిని కేంద్రంగా చేసుకొని తయారు చేశారు. భూమి కేంద్రంగా ఒక పరిధి లాగా ఉంటుంది. బ్రహ్మాండంలో ఒక పరిధిని తయారు చేసి గ్రహాలన్నింటినీ దాని లోపలికి పెట్టారు. గ్రహాలతో పాటు కూడా మనము పన్నెండు భాగాలు అని ఏదైతే అంటామో అవన్నీ కూడా ప్రతి భాగంలో ముప్పై డిగ్రీలు అనేది ఉంటూ ఉంటుంది. ఈ ముప్పై డిగ్రీలు లోపలే నూట అరవైలో పన్నెండు డివైడ్ చేశారు. అంటే ముప్పై డిగ్రీలు వచ్చేస్తుంది. ముప్పై డిగ్రీల లోప ఒక నక్షత్రం, ఒక స్టార్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ క్యాలిక్యులేషన్ వేసి చెప్పారు. అంటే మంచి కేంద్రాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే జ్యోతి ప్రకాష్ భాయ్ కొంచెం ఇంకా వివరంగా చెప్పండి అని అనంతుభాయ్ అంటూ ఉన్నారు. శాస్త్రాల యొక్క విధానము వైదికంగానే చెప్పబడుతూ ఉంటుంది. దీనిలో ఆస్ట్రోనామీ అనేది ఏంటి అంటే గ్రహాలు గురించి వాళ్ళకు అర్థమైన దాని గురించి వాళ్ళు లెక్కలు తీశారు. అంటే ఈ పన్నెండు రాశి లోపల ఆత్మ ఏమై ఉంటుంది అని కాలాన్ని గణించారు. చాలా ఇంపార్టెన్సే ఏదో సమయము అనేది ఆత్మ పైన నిర్భరమై ఉంటుంది అని. సమయము మరియు స్థితి ఇక్కడ మనము చూడాలి. పొజిషన్ చాలా ఇంపార్టెంట్ కూడా. అంటే ఆత్మ భూమి మీదకి రావటంతో ఆర్డినేట్గా దాంతోపాటు ఏదైతే గ్రహ నక్షత్రం అని పొజిషన్ టైం ప్రకారం చెప్తూ ఉంటారో వాటిని జ్యోతిష్కులు క్యాలిక్యులేషన్ చేసి వాళ్ళ భవిష్యత్తుని కూడా నిర్ధారిస్తూ ఉంటూ ఉంటారు. దీని గురించి విస్తృత క్యాలిక్యులేషన్స్ అనేది ఒక సైంటిఫిక్ టైప్లో కూడా ఉంటుంది. కానీ సమయం యొక్క పరివర్తన అనేది తథ్యము. పరివర్తన అంటే గ్రహాలు, నక్షత్రాలు, వాటి దిశలు, రాసులు క్రమం అనుసారంగా మారుతూ ఉంటూ ఉంటాయి. చైతన్య శక్తి ఏదైతే ఉందో దాన్ని ప్రభావం చేసేది ఆత్మ. అంటూ ఆత్మే చైతన్య శక్తి. ఈ చైతన్య శక్తియే ప్రభావం చూపిస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా పరివర్తన అవుతుంది. ఈరోజు సమయం ఏదైతే మరి వాళ్ళు లెక్కలు పెడుతూ ఉన్నారో ఆత్మ గురించి తెలియక ఆత్మ పైన అది ప్రభావం చూపించదని వాళ్ళకు తెలియదు. అంటే భూమి పైన ఎవరైతే ఆత్మలు ఉన్నారో వాళ్ళ క్వాలిటీ కూడా చేంజ్ అయిపోతుంది. బ్రహ్మాండం ముందు ఫస్ట్ పరార్థంలో ఎవరైతే ఆత్మలు ఈ బ్రహ్మాండంలోకి వచ్చారో వాళ్ళ యొక్క శక్తి పూర్తిగా మరి క్రియేషన్ చేస్తూ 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 అనేక మంది ఆత్మల్ని రచన చేసిన కారణం వల్ల పూర్తిగా పవర్ లాస్ అయింది. బ్రహ్మాండం కానీ మల్టీవర్స్ కానీ ఎక్కడ నుండి అయితే ఆత్మలు ఈ భూమి మీదకి వచ్చారో వారి ప్రభావాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు ఏమీ లేదు. ఎందుకని మరి క్యాలిక్యులేషన్స్ కరెక్టే కదా అంటే ఆత్మ ప్రభావం చూపిస్తుంది అని, మార్పు అనేది తప్పకుండా జరుగుతూ ఉంటుంది అని. అంటే దీని గురించి మనము జ్యోతిష్కంగా ఫోర్ఫాస్టింగ్ మనం చేస్తూ ఉండాలి, అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. అందుకనే జ్ఞానము ఒక స్థానంలో ఉంటే ఈ సైన్స్ ఇంకో స్థానంలో ఉంటుంది. బట్ ఈరోజు పరిస్థితులు తారుమారే అయిపోతూ ఉన్నాయి. జ్యోతిష్క శాస్త్రంలో ఈరోజు ఈ డేటు అని ఏదైతే చెప్తూ ఉన్నారో సిగ్నిఫికెంట్గా అది నడవటం లేదు. సమయంలో మార్పులు వస్తూనే ఉన్నాయి, ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఉత్పత్తి విషయం దగ్గర నుంచి ధార్మిక సామాజిక విషయాలు కూడా వైదిక కాలంలోనూ అనుష్ఠానము, కృషి కార్యక్రమాలు కూడా ఉంటూ ఉంటాయి. జ్యోతిష్కాన్ని ఉపయోగించుకొని సమయకాలాన్ని వ్యక్తిగత జీవితంలో కూడా అనువాయించడానికి కుదరదు. జీవితంలో వివాహము, స్వస్థత, రాజనీతి ఈ గురించి కూడా ఈ క్షేత్రంలో ఉపయోగము అని చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బేసికలీ కరెక్ట్గా ఉన్నా కానీ దాని యొక్క రిజల్ట్ సరిగ్గా ఉండదు. ఫస్టే సమయమును నిర్ధారణ చేయటం అనేది ఎంతవరకు, ఫస్ట్ బ్రహ్మ పరార్థ ఫస్ట్ పరార్థంలో ఎప్పుడైతే ఆత్మ ఈ బ్రహ్మాండంలో ఉండేదో ఆ సమయంలో ఖగోళ స్థితిని అనుసారంగా వాళ్ళు రాశారు. ఇప్పుడు న్యాచురల్ సైన్స్ ఉంది. వాళ్ళ యొక్క గ్రహ నక్షత్రాలు, నవగ్రహాలు మనం ఏదైతే చూస్తూ ఉన్నాం, సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి, శని, శుక్రుడు, మంగళగ్రహం, బుధుడు, ఇవన్నీ కూడా ఒక అధిష్టాన దేవతలు, దేవీ దేవతలుగా ఉంటూ ఉంటారు. సూర్యదేవత మనమని మాట్లాడుతూ ఉంటాం, చంద్రదేవత అంటాం, బృహస్పతి గురువు, దేవతలకు గురువు, శుక్రమహ శుక్రాచార్యుడు, శుక్రాచార్యుడుగా చెప్తూ ఉంటారు, శనిదేవుడు అంటూ ఉంటాము. అంటే దేవ్ అని ఎందుకు చెప్తున్నాము అంటే వారి దగ్గర ఒకప్పుడు శక్తి ఉంది, చైతన్య శక్తి. చైతన్యము అంటే సంకల్పము, ఆత్మ యొక్క పవరు అని అర్థము. అయితే ఈ యొక్క సంకల్పాలు ఒక పవరు, సంకల్పం కూడా పవరే కాబట్టి పవరు పైన మరి ఆత్మ ఆధార ఆత్మశక్తి మీద ఈ సంకల్పాలు ఎలా పనిచేస్తాయి, సంకల్పాల ప్రభావం, యాక్షన్ అండ్ రియాక్షన్ ఎలా ఉంటుంది, వాయుమండలం యొక్క తత్వం పైన కూడా ఇది ఆధారపడి ఉంటుంది. కంబైన్డ్ ఎఫెక్ట్ కూడా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క స్పీడులో సూర్యుడు మరియు సూర్యుడి అగ్నితత్వము ప్రభావం ఉంటుంది. చంద్రుడు జలతత్వానికి, సూర్యుడు అగ్నితత్వానికి, బృహస్పతి వాయుతత్వానికి మరి ప్రభావం చూపిస్తూ ఉంటారు అని అంటారు. ప్రతి గ్రహానికి మరి స్పెసిఫిక్గా ఒక తత్వము అనేది ఉంటుంది, దానికి ప్రభావితం అవుతూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా ఎలిమెంట్స్ అన్నమాట. ఒక తత్వం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క లెక్కతోటి మనుషుల యొక్క బుద్ధి మరి ప్రభావితం చేస్తూ ఉంటుంది అని లెక్కలు తీస్తూ ఉంటారు. కానీ మరి ఆ సమయం యొక్క లెక్కలు వేరు, అప్పుడు స్థితిగతులు, వాతావరణము, తత్వాల ప్రభావము, పవరు వేరుగా ఉంటుంది. ఇప్పుడు టైము, కాలమానము, తత్వాల ప్రభావము ఇప్పుడు వేరుగా ఉంటుంది. దీనిపైన డిసిజన్ తీసుకుంటూ ఉండాలి. కాలం యొక్క గణితం ప్రకారం మరి ఈ విధంగా అనటం అనేది సబబు కూడా కాదు. ఇప్పుడు ఆత్మల్లో పవర్ చేంజ్ అయిపోయింది. ఆ లెక్కతోటి కూడా గ్రహాల యొక్క శక్తి కూడా చేంజ్ అయిపోయింది. గ్రహాల్లో ఏదైతే అధిష్టాన అధిష్టాన దేవీ దేవతలు ఉన్నారో వాళ్ళ యొక్క శక్తిలో కూడా మార్పులు వచ్చేసినాయి. మనకు ఇవన్నీ కూడా తెలియని విషయాలు, చాలా అద్భుతమైన రహస్యాలు. దేవీ దేవతలు కిందకు వచ్చేసారు. ఎప్పుడైతే క్రిందకు వచ్చి స్థూలంగా అయిపోయారో వాళ్ళ చైతన్య శక్తి ఎలా పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు దేవతా శక్తి, దైవీ శక్తి, ఇప్పుడు మనిషి యొక్క శక్తి ఇక్కడ. అందుకనే ఇప్పుడు మనం కాన్ఫిడెన్షియల్గా ఏం చెప్పాలి అంటే ఈ క్యాలిక్యులేషన్స్ ఇప్పుడు పనిచేయవు అని. కానీ పూర్తిగా గ్రహాలు కూడా ఒక జడ ధాతువుల్లాగా లోకాల్లాగా అయిపోయినాయి. దానిలో క్రియేటివిటీ చేసేటువంటి చైతన్య శక్తి ఖతమైపోయింది. కాబట్టి ఏదైతే మోస్ట్లీ మరి ప్రతి ఒక్కటి కూడా ప్రిడిక్ట్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ధనం కోసమో స్వార్థం కోసమో జ్యోతిష్క శాస్త్రం యొక్క క్యాలిక్యులేషన్లు పాత ఇవన్నీ పట్టుకొని అప్పుడు గ్రహ నిర్దేశాన్ని బట్టి వేదాలు శాస్త్రాల్లో చెప్పిన దాన్ని బట్టే చేస్తూ ఉన్నారు. ఎంత పర్ఫెక్ట్గా ఉన్నది జరుగుతుంది అనేది చెప్పడం కష్టం. ఇది కర్మ సిద్ధాంతం. కర్మ పైన ప్రతి ఒక్కటి డిపెండ్ అయి ఉంటుంది. ఆత్మకు ఫ్రీ will ఉంది కాబట్టి ఈ డిపెండెన్సీ ఎంతవరకు పనిచేస్తుంది, డిసిజన్ కూడా తీసుకోవాలి. ఆ సమయంలో చాలా దీనిపైన ఆధారపడి ఉంటుంది. దీని యొక్క అర్థము మాన్ మనుషుల యొక్క పైన గ్రహాలు ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ప్రకృతి మరి ఈ యొక్క బాధ్యత తీసుకున్నదో ఏ విధంగా భూకంపము ప్రిడిక్ట్ చేస్తూ ఉంటారు. చెప్పడం కూడా కష్టమే, పాసిబుల్లే చెప్పడం పాసిబుల్లే, కానీ ఎంతవరకు ఆ సమయంలో అది చెప్పేస్తూ ఉంటారు. ఫస్ట్ సమయంలో చెప్పేది ఋషులు మునులు చేసేది కూడా ఉండేది. భృగు మహర్షి ఉన్నాడు. ఆయనైతే ఒక ఋషి విజ్ఞానము పైన మరి చర్చ చేసినప్పుడు దానికి భృగు సహిత అనే ఒక పేరు ఉంది. దానిలో కూడా ప్రాసెస్ ఉన్నది. రావణాసురుడు కూడా చాలా పెద్ద జ్యోతిష్కుడు, జ్యోతిష్క శాస్త్రం చదివినవాడు, జ్ఞాని అని చెప్తారు. ఏదైతే మరి పొలము ఉన్నదో దాన్ని మరి ఫార్మింగ్ పొలము దున్నేటప్పుడు దానిలో మధ్య నుంచి ఒక మరి తెలిసిపోతుంది అని అంటూ ఉంటారు. ఆ తేదీ తారీఖునే అది ప్రారంభమవుతూ ఉంటుంది అంటారు. అన్నీ కూడా కాలగణితం ప్రకారం జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ రోజుల్లో వివాహాల్లో కుండలిని కలుపుతూ ఉంటారు. నక్షత్రాలు జాతకాల లెక్క ప్రకారం ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఆత్మ ఆత్మకు నక్షత్రం యొక్క జన్మ తీసుకోవటం అనేది ఎంతవరకు ఇది పర్టిక్యులర్ కన్ఫెక్షన్ ఏమీ కాదు. ఆత్మ ఎక్కడ జన్మ తీసుకుంటుందో ఏ టైంలో సమయము రాసి అనుసారంగా ఈ జ్యోతిష్కం జాతకం చూస్తూ చెప్తున్నారు. సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు పొజిషను అన్నీ కూడా స్టార్ట్స్ ఈ స్టార్టింగ్ ఇలా చేశారు. ఆత్మ యొక్క ప్రభావమే ఇదంతా కూడా. ఈ లెక్కతోటి మనము ఏదైతే మరి అన్నీ కూడా చేస్తూ ఉన్నామో పర్సనాలిటీ, ప్రొబాలిటీ, ఈ పర్సనాలిటీ అవుతూ ఉంటుంది. జ్యోతిష్క శాస్త్రంలో కుండలిని తయారు చేస్తూ ఉండేవాళ్ళు ఈ లెక్కతోటి రైటు రాంగ్ సెట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే శని యొక్క పైన ఈ విధంగా మాట్లాడటం అని అంటూ ఉంటారు. డిఫరెంట్ ప్లానెట్లు వ్యక్తులు కూడా భయపడుతూ ఉంటూ ఉంటారు కదా. ఈ విషయం తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లానెట్స్ వారి యొక్క పీరియడ్స్ వరకు కూడా వేరువేరుగా ఉంటుంది. ఆత్మ సంకల్పాలు స్వభావాల పైన ఏదైనా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇది సైకిల్స్ తిరుగుతూ ఉంటూ ఉంటాయి. దాని లెక్క ప్రకారం తమ తమ కక్షల్లో తిరుగుతూ ఉంటాయి, సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. గమన మార్గాలు స్పీడ్ కూడా మారిపోతూ ఉన్నప్పుడు లెక్కలు కూడా మారిపోతూ ఉంటాయి, నెమ్మది నెమ్మదిగా తిరుగుతూ ఉంటాయి. ఒక పీరియడ్ ప్రకారం ఈ రాశి పైన ఆ పీరియడ్ ఉన్నది అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, శని మరి రెండు నాళ్ళ శని ఉంది అని అంటూ ఉంటారు. ఏడు సంవత్సరాల శని పట్టింది అంటూ ఉంటారు. అంటే ఆయన కష్టాలు ఇస్తాను ఇచ్చేవాడు అని అంటారు. ఏదైతే డిఫికల్ట్ పీరియడ్ ఉన్నదో మరి ఆ జ్యోతిష్క శాస్త్రం ప్రకారం డిసైడ్ అనేది చేస్తూ ఉంటారు. శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో ఆత్మ పైన డైరెక్ట్గా ఎప్పుడైతే ఉంటుందో ఆ పీరియడ్ అనుసారంగా చైతన్యం యొక్క ప్రభావము ఉంటూ ఉంటుంది. కర్మ కర్మ ఆఫ్ థియరీ ఆఫ్ కర్మ, కర్మ సిద్ధాంతం అనుసారంగా ఏదన్నా జరుగుతుంది కానీ గ్రహాలు కాదు అని చెప్తారు కొంతమంది. ఏ విధంగా చూసినా యాక్చువల్లీ థియరీ ఆఫ్ కర్మలో అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ వస్తువు ఆ ఆత్మ, ఫ్రీ will అనేది థియరీ ఆఫ్ కర్మలో మనము దీన్ని పైన ఆధారపడి ఉంటూ ఉంటాయి. చాలామంది చర్చ చేయటం కష్టము. థియరీ థియరీ ఆఫ్ కర్మలో అన్నిటికీ గొప్పగా ఉండేది మరి క్రియ మాన్ కర్మ అంటూ ఉంటారు. కాబట్టి మనము ఈ విషయాన్ని సరిగ్గా సంచితం చేయాలి అంటే లెక్క ప్రకారం ప్రారబ్ధం లభిస్తుంది. ఇప్పుడు సమయం చాలా కఠిన పరిస్థితుల్లో ఉన్నది. ప్రారబ్ధం కూడా మరి ఫేర్గా ఉండటం లేదు. ఫేవర్లోకి వెళ్ళాలి, అనుకూల పరిస్థితులు రావాలి అంటేనే పరిస్థితుల్ని మార్చాలి, అప్పుడు డిసిషన్ చేసుకోవాలి. దానిపైన డిపెండ్ అయి ఉంటుంది, జ్ఞానం పైన డిపెండ్ అయి ఉంటుంది. లేటెస్ట్.
టెక్నాలజం అనుసారంగా జ్ఞానము, జ్ఞాని ఎవరైతే ఉన్నారో ఈ సంస్కారం మంచిగా ఉంటుంది. ఫ్రీ will దగ్గర డిసిజన్ తీసుకోవాలి అని కాదు, ఏది కెపాసిటీ ఉంటుందో ఆ విధంగా మార్గాన్ని ఎంచుకుంటూ ఉండాలి. కర్మ బంధన అనేది వస్తూనే ఉంటూ ఉంటే కర్మ బంధనం మీద వేయకుండా కర్మ చేస్తూ ప్రతి పరిస్థితి యొక్క ప్రభావానికి వెళ్లకుండా అధిగమించుతూ దాటుకుని వెళ్ళే శక్తికి ఆత్మకు, ఆత్మ చైతన్యానికి ఉన్నది. కాబట్టి ఇప్పుడు మీరు జ్యోతిష్క శాస్త్రం అని ఏదైతే అంటూ ఉన్నారో అది మంచిగానే ఉంది చెప్తున్నారు, కానీ ఎంతవరకు సమంజసము అనేది ఆలోచించాలి. ఈ రోజుల్లో కరెక్ట్ కాదేమో అని కూడా అనిపిస్తూ ఉంది అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఇంకా అనంత్ భాయ్ కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నారు, దాని అనుసారంగా మనము విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే. ఈ జ్యోతిష్క శాస్త్రం గురించి ప్రపంచం మొత్తం కూడా పిచ్చి వాళ్ళు అయిపోయి బోల్డ్ డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు, ఉంగరాలు ఉంగరాలు శాంతులు అంటూ. ఇవన్నీ ఎంతవరకు రైటో అనేది మీరు మా వీడియోల ద్వారా తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు బా బాపూజీ అప్లోడ్ చేసిన వీడియోలను వింటూ ఉంటే మీకు అంత అవగాహన అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.